అందరికీ జై బాబా అండి. మనం గత కొన్ని రోజులుగా త్వమేవ శరణం, మా అందరికీ నీవే రక్ష అన్న పుస్తకాన్ని చదువుకుంటూ ఉన్నాం. ఈరోజు జ్యోతిషం, ఐవి డ్యూస్ రాసిన సద్గురువు కార్యశైలిలోని ఆసక్తికరమైన అంశం జ్యోతిష్యం గురించి తెలుసుకుందాం. ఐవి డ్యూస్ మాటల్లోనే మనం ఇప్పుడు తెలుసుకుందాం. నాకు జ్యోతిషంలో ఆసక్తి ఎక్కువగా ఉండేది. భారతీయ జ్యోతిష శాస్త్రానికి, అరేబియన్ అమెరికన్ జ్యోతిష శాస్త్రానికి వ్యత్యాసాలు తెలుసుకోవాలని నాకు అభిలాష. ఢిల్లీ సమీపంలో హెచ్ఆర్ అనే ఒక మంచి జ్యోతిష్యుడు ఉన్నాడని నాకు తెలిసింది. మనమంతా బాబా చేతులలో ఉన్నాం. ప్రతీదీ బాబా ఇచ్చ ప్రకారమే జరుగుతుంది. మన జాతకాలు మన జీవితాన్ని మార్చలేవు అని, కర్మ సంస్కారాలు బాబాయే నియంత్రిస్తూ ఉంటారని నాకు తెలుసు. అయితే జ్యోతిష శాస్త్రంలో ఉండే సాంకేతికతలు అంటే నాకు ఇష్టం. హెచ్ఆర్ దగ్గర భృగు సంహిత మూల గ్రంథ ప్రతులు ఉన్నాయి. ప్రస్తుతం కేవలం 4 కాపీలు మాత్రమే భారతదేశంలో ఉన్నాయని, మరొకటి బొంబాయిలో ఎవరి దగ్గరో ఉన్నదని నేను 1947లో తెలుసుకున్నాను. అయితే ఆ భృగు సంహిత ఒక పుస్తకం కాదని విడివిడి పత్రాలు అని గ్రహించాను. హెచ్ఆర్ ఒక పెద్ద పెట్టెలో ఆ భృగు సంహిత విడివిడి పత్రాలను వెలికి తీశాడు. ఆయన దగ్గర ఉన్న పత్రాలన్నీ బాగా నలిగిపోయి మసిపట్టి ఉన్నాయి. ఆయన జాగ్రత్తగా పరిశీలించి నా కుమార్తె చార్మియాన్ ఒక జాతకం ఆమె పుట్టిన సంవత్సరం నుండి 80వ ఏడు వరకు వరసగా చెప్పాడు. ఆ తర్వాత ఈ విషయాలన్నీ మెహర్ బాబా సోదరి మణికి మెహరాజాద్కు ఉత్తరం ద్వారా తెలియజేశాను. ఆ దరిమిలా బాబా సోదరి మణి మాకు జవాబు రాసింది. ఆ లేఖలో ఆమె ఇలా అన్నది: మీరు జ్యోతిష్యుని కలవడం బాబాకు నచ్చలేదు. బాబాకి అత్యంత సన్నిహితులుగా ఉంటూ వారి రక్షణలో ఉన్న మీరు జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించడం సరికాదు. ఆయన సంరక్షణలో ఉన్న మన యొక్క కర్మలను పూర్తిగా తొలగించకపోయినా కర్మానుభవాన్ని త్వరితంగా అనుభవింపజేసి తొలగిస్తారు.
మనం కాలబద్ధులం, ఆయన కాలాతీతుడు. ఎన్నో జన్మల కర్మ బంధాలు ఆయనకు తెలుసు. అందుచేత సద్గురువుకి అర్పింపబడిన మీరు సాధారణ మానవుని వలె మంత్రతంత్రాలని ఆశ్రయించకూడదు. అత్యంత అరుదైన బాబా సహవాస సాన్నిహిత్యాలు లభించిన మనం కాలగతినే మార్చగలిగిన అవతారునికి సమర్పింపబడినప్పుడు మన కర్మబంధాలను ఆయనే సరిచేస్తాడు. మంత్రతంత్రాలతో మనకు పని లేదు. నీకు జ్యోతిష్య శాస్త్రం అంటే ఆసక్తి ఉండవచ్చు, కానీ దానిలో కొట్టుకుపోరాదు. బాబా మౌనం విరమించినప్పుడు మీ సందేశాలన్నీ పటాపంచలవుతాయని బాబా తెలియజేయమన్నారు అని ఆమె లేఖ రాసింది. బాబాను అవతార పురుషునిగా విశ్వసించి ఆశ్రయించినప్పుడు మనం దేనికి వ్యాకులపాటు చెందనవసరం లేదు. మేధోపరమైన విశ్వాసం కంటే ఆత్మపరమైన దృఢ విశ్వాసం కావాలి. బాబా వారి సహవాసం మనకు అట్టి దృఢ విశ్వాసాన్ని కలిగిస్తుంది అని మనీజా రాసింది. ఇక డాక్టర్ తోట ధనపతిరావు గారి ధనపతిరావు నాయుడు గారి ప్రసంగ పఠనం, బాబా భక్తుల జాతకాలు అదేంటో తెలుసుకుందాం. డాక్టర్ తోట ధనపతిరావు నాయుడు గారికి ఆ Baba Meher Baba grand old man of Andhra అని పిలిచేవారు. ఆయన అవతార్ మెహర్ బాబా ఆంధ్ర సెంటర్ కు అధ్యక్షులుగా ఉన్నారు. శ్రీ ధనపతిరావు నాయుడు తన 94వ జన్మదినోత్సవాన్ని కాకినాడలో ఎంతో వైభవంగా జరుపుకున్నారు. ఆయన తెలుగునాట అనేక ప్రాంతాల్లో పర్యటించి ఆంధ్రాలో పలు బాబా సెంటర్లు నెలకొల్పారు. 1965 ఆగస్టు 29వ తారీఖున డాక్టర్ ధనపతి నాయుడు చల్లపల్లి బాబా సెంటర్ను ప్రారంభించారు. కాకినాడ, బందరు, రాజమండ్రి తదితర ప్రాంతాల నుండి బాబా ప్రేమికులు ఎందరో ఈ కార్యక్రమానికి విచ్చేశారు. అనంతరం ఆయన బాబా సందేశాలపై ప్రసంగిస్తూ డాక్టర్ ధనపతిరావు నాయుడు గారు తన జాతక చక్రం గురించి ఇలా అన్నారు. ఇకపై ఆయన మాటల్లోనే పరిశీలిద్దాం. జాతకాలు. దేహము ప్రారబ్ధ కర్మ రూపము కనుక జాతకము ఈ ప్రారబ్ధ కర్మను సూచిస్తుందని పలువురి పెద్దల నమ్మకం. మా నాన్నగారు నా జాతకాన్ని నర్సాపురంలోని ఒక ఘనపాటి జ్యోతిష్యునితో చాలా చిన్న నాటనే రాయించేశారు. నా జాతకంలో రాజసేవ, ఇతర మహర్దశల ఘనంగా ఉన్నాయి అన్నారు.
అవన్నీ కూడా నిజమయ్యాయి కూడా. అయితే చివరాఖరులో గురు మహర్దశలో జాతకుని ఆయుర్దాయము అనుమానం అని రాశారు. నా ఆయుష్ కేవలం 54 ఏళ్లని నా జాతకంలో రాశారు. దీన్ని నేను పెద్దగా పట్టించుకొని మాట అటుంచి బాబా పరిధిలో ఉన్న మనకు జాతకాలు అమలు కావని బాబా ప్రేమికులు పలువురు తమ అనుభవపూర్వకంగా చెప్తారు. అదే నిజమైంది. ఆయన ఇంకా ఇలా అన్నారు, నాకిప్పుడు 70 ఏళ్ళు. బాబా చేతిలో పడినప్పుడు ఆయన మనకు అనేక జన్మలు దాటిస్తారు. ఈ జన్మలోనే ఎక్కువ ఆధ్యాత్మిక అభివృద్ధి కలిగిస్తారు. జనన మరణ చక్రానికి ఇరుసు లాంటి వాడిని అన్నారు మెహర్ బాబా అని ధనపతిరావు నాయుడు గారు గుర్తు చేశారు. ఆ పిదప 95 సంవత్సరాలు పైబడి ఆయన బాబా సేవలో తరించారని కాకినాడ బాబా ప్రేమికులు చెప్తారు. నిన్ను నీవు మరిచిపోయేలా అధికాధికముగా గాఢంగా బాబాను ప్రేమించు. భగవంతుడు అనంత ప్రేమ స్వరూపుడు. దేవుడు ఎవరికైనా ఎక్కువ ఆయురార్థం ఇస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వీలైనన్ని పుణ్యకార్యాలు చేయడానికి, గత జన్మ పాప సంస్కారాల నిర్మూలన కోసం అవతారుడు మనకు ఆ అవకాశం ఇచ్చాడని గమనించాలని డాక్టర్ ధనపతి చెప్పేవారు. పెద్దల మాటలు ప్రాతస్మరణీయాలు. ఇక ప్రసాద ప్రాశస్త్యం. మెహర్ బాబా ఇలా అన్నారు. ఇదేంటో తెలుసుకుందాం. ఇది 1958 మే 28న జరిగిన సంఘటన. మెహర్ బాబా అమెరికాలోని మర్టిల్ బీచ్ పర్యటనలో ఉన్నారు. ఆ రోజున బాబా చాలా ఆనందంగా ఉన్నారు. విచ్చేసిన ప్రేమికులందరికీ బాబా ఆలింగన భాగ్యం ఇచ్చారు. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ వచ్చి ప్రసాదం తీసుకోమన్నారు. బాబా తన ప్రసాదంగా ప్రతి ఒక్కరికి చాక్లెట్లను వారి చేతుల్లో పెట్టారు. అలాగే కొంతమందికి బాబా తన చేతిలో ఉన్న చాక్లెట్లను ఒకరి వైపు చూస్తూ మరొకరికి కేసి చమత్కారంగా విసిరారు. ఆపై బాబా ఇలా అన్నారు, ఇది ఆట కాదు, ఇది నాకు నా ప్రేమికుడికి నడుమ ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తుంది అన్నారు. ప్రసాదం యొక్క ప్రాముఖ్యతను మరింతగా వివరిస్తూ, నేనిచ్చిన ఈ ప్రసాదం నేనిచ్చిన ఈ ప్రసాదాన్ని దేవుడు మీకు ఇచ్చిన వరం అన్న భావంతో తీసుకోవాలన్నారు. కాని పక్షంలో ఇదొక తీపి చాక్లెట్తో సమానమవుతుంది. నేను ఇచ్చిన ఈ చాక్లెట్ ప్రసాదాన్ని మరెవ్వరికీ ఇవ్వద్దు. నేనిచ్చిన దాన్ని ఇచ్చినట్టు తినేయండి అని బాబా తన ప్రేమికుల్ని ఆదేశించారు. ప్రసాదం ప్రాశస్త్యం గురించి మరింతగా వివరిస్తూ బాబా ఇలా అన్నారు. ప్రప్రథమంగా శ్రీకృష్ణుడు ప్రసాదం అనే ఆచారాన్ని కృష్ణావతారంలో ప్రారంభించాడు. ఇందుకు సంబంధించి ఉన్న ఒక పౌరాణిక గాథ గురించి బాబా ఇలా చెప్పారు. ఒకసారి శ్రీకృష్ణుడు తన దగ్గరికి వచ్చిన సహచర స్నేహితులు, భక్తులకు తీపి లడ్డూలను ప్రసాదంగా ఇస్తున్నాడు. ప్రసాదం కేవలం నా భక్తులకే అని ప్రకటించాడు. ఆ సమయంలోనే ఒక ఋషి పుంగవుడు కృష్ణుడి దగ్గరికి వచ్చాడు. కృష్ణుడి ఎడల ఆ ఋషికి ఎలాంటి భక్తి లేదు. కఠోర దీక్ష వల్ల అతని శరీరంపై వెంట్రుకలు జడలు కట్టాయి. అతడు ఎంతో కాలంగా పర్వత శ్రేణుల్లో భగవద్ ధ్యానంలో ఉన్నాడు. కృష్ణుడి దగ్గర ప్రసాదం స్వీకరిస్తే తనకు ఆధ్యాత్మిక ఉన్నతి లభిస్తుంది అన్న ఎరుక గల ఆ ఋషి కృష్ణ భక్తులందరితో పాటు ప్రసాదం కోసం తాను క్యూలో నిల్చున్నాడు. అయితే సర్వజ్ఞుడైన శ్రీకృష్ణుడు ఈ మిష అంతా గమనించి క్యూలో అతని వంతు రాగానే తన ప్రసాదం అతనికి ఇవ్వనని స్పష్టంగా ప్రకటించాడు. తానిచ్చే ప్రసాదం కేవలం తన ప్రేమికులకు, భక్తులకు మాత్రమేనని, ఇతరులెవ్వరికీ ఇవ్వలేనని గట్టిగా చెప్పాడు శ్రీకృష్ణుడు. దాంతో ఆ ఋషి హర్షితుడయ్యాడు. అంతటితో ఆ ఋషి మిన్నకుండకుండా శ్రీకృష్ణుడికి సన్నిహితుడు, అత్యంత ఇష్టుడు అయిన వారు ఎవరు అని వాకబు చేశాడు. కృష్ణుడికి అత్యంత సన్నిహిత ప్రేమికుడు శ్రీకృష్ణుడి చిన్ననాటి స్నేహితుడైన పెండ్యాని బ్రతిమాలాలి అనుకున్నాడు. శ్రీకృష్ణుణ్ణి అడిగి ఎలాగైనా తనకు ప్రసాదం ఇప్పించమని పెండ్యాన్ని వేడుకున్నాడు. భగవంతుడు ఎప్పుడూ తన ప్రేమికుడికి దాసుడు కదా, ఫలానా ఋషికి ప్రసాదం ఇవ్వమని.